ఆ నజరేయుణ్ణి అర్థించాలి కానీ ఆజ్ఞేయకూడదు. కనాను స్త్రీ అయ్యా అయ్యా అయ్యా, నా బిడ్డ అయ్యా, నా కుమార్తె అయ్యా, రోగముతో ఇబ్బంది పడుతుందయ్యా అన్నప్పుడు ఆగిపోయాడు ఆయన. బైబిల్లో చూడండి, చాలా మటుకు ప్రజల కన్నీళ్లు చూసి దాటిపోవాలా ప్రభువు. శతాధిపతి వస్తాడు, అయ్యా నువ్వు నా ఇంట్లోకి రావటానికి కూడా అర్హుని కాదయ్యా, నేను పాత్రుని కాదయ్యా, అయ్యా ఒక్క మాట సెలవివ్వా, ఒక్క మాట సెలవివ్వా చాలదా దేవా నాకు అని కన్నీళ్లతో వేడుకున్నప్పుడు ఎంతో మందిని బాగు చేశాడు, ఎంతో మందిని స్వస్థపరిచాడు. మార్తా మరియా వచ్చి ఏడుస్తారు ఆయన ముందుకు వచ్చి, అయ్యా నిన్ను ఎంతో ప్రేమించే లాజరయ్యా, నిన్ను ఎంతో ప్రేమించే లాజరయ్యా, నువ్వంటే చాలా ఇష్టం లాజరుకి అన్నప్పుడు వారితో పాటు కలిసి ఆయన ఏడ్చాడు. లాజరు నన్ను ఎంత ప్రేమిస్తాడా అని చెప్పి వచ్చి చనిపోయిన లాజరును లేపాడు. ఇంకా ఒక విధవరాలు తన కుమారుని పోగొట్టుకొని కన్నీళ్లు గారుస్తా ఏడుస్తా ఆ వీధుల్లో ఊరు బయట గవిని బయట వెళుతూ ఉంటే ఆమెను చూసి జాలిపడ్డాడు. అక్కడ ఆమె అడగల కనీసం, అయ్యా నా కుమారుణ్ణి బ్రతికించని అడగలేదు. జాలిపడి కనికరపడి, అమ్మా ఎందుకు ఏడుస్తున్నా, ఇదిగో నీ కుమారుడు చనిపోయాడు కదా, నేను లేపుతానని చెప్పని వెళ్ళి లేపాడు. ఆయన ప్రేమస్వరూపి. నువ్వు ప్రేమగా ఆయన ముందుకొచ్చి చంటి పాపలాగా ఆయనను తండ్రిలాగా ఊహించి, అయ్యా ఈ పరిస్థితిలో నాకు దిక్కు నువ్వే నాయన, ఇంకా నాకెవరూ లేరు ఈ లోకంలో, నేను అనాథనయ్యా, నువ్వు ఒక్కడివి తప్పితే ఇంకా నాకు లేదు తండ్రి, ఇదిగో నా పరిస్థితిని మార్చవా, నా కన్నీటిని ఆనంద నాట్యముగా చేయవా, ఇదిగో నా కన్నీళ్ళు చూసి నువ్వు దాటిపోవు కదయ్యా, నా కన్నీళ్ళు చూస్తే నువ్వు ఆగిపోతావు కదా, ఇదిగో నిన్ను వేడుకుంటున్నా దేవా, నా మాట ఆలకించవా, నా ప్రార్థన ఆలకించవా అని నువ్వు ఎప్పుడైతే వినయముతో విధేయతతో ఆయనను వేడుకుంటావో, నువ్వు ప్రార్థించిన వెంటనే తన జవాబును చూపించగలిగిన దేవుడు యేసు. ఆయనను అర్థించాలా, వేడుకోవాలా. కానీ వీళ్ళు వేడుకోవట్లా, వచ్చి కమాండ్ చేస్తున్నారు, ప్రభువా ఆకాశం నుంచి అగ్ని కురిపించు, అద్భుతాన్ని చేయి. మండిపోయింది యేసు ప్రభుకి, కోపం వచ్చేసింది. ఈరోజు ఎవరైనా వచ్చి మీ యేసు ప్రభు నిజమైన దేవుడే తట్ట చేయి అంటే నాకు కూడా కోపం వచ్చింది. నువ్వు చెప్తే చేయాలంటారా దేవుడు? నువ్వు చెప్తే చేయాలా? ఆయన చిత్తమైతే చేస్తాడు, ఆయనకి ఇష్టమైతే చేస్తాడు. సచ్చినోడిని లేపటం ఏంది? ఏదైనా చేస్తాడు ఆయన. చేశాడు కూడా, చేశాడు ఆయన ఎన్నో అద్భుతాలు. చిన్న చర్చిలో ప్రేయర్ జరుగుతూ ఉంది, ఆన్లైన్ జరుగుతూ ఉంది. ఆ ప్రార్థనలో ఒక పేషెంట్ని తీసుకొచ్చి పెట్టారు. ఆరాధన జరుగుతూ ఉంది, మధ్యలో ఆమె చనిపోయింది.
ఇన్ఫర్మేషన్ వచ్చింది పాస్టర్ గారి దగ్గరికి, అయ్యా వచ్చిన పేషెంట్ చనిపోయిందయ్యా అని చెప్పగానే పాస్టర్ గారికి భయం వేసింది. కొంపదీసి ఈ ఆన్లైన్లో మనం ఆరాధన చేస్తున్నాం కదా, ఆ గోల దెబ్బకి ఏమన్నా గుండాగిపోయిందా లేకపోతే ఏమైంది అన్నట్లుగా భయం పుట్టిన ఒక విశ్వాసం, ప్రార్థిస్తే నా దేవుడు బ్రతికిస్తాడు అని. ఇంక వెంటనే దైవజనులు సంఘమంతా కలిసి ప్రార్థన చేశారు. ఆశ్చర్యం చెప్పనా, చనిపోయారు చనిపోయారు అనుకున్న వ్యక్తి దేవుని కృప ద్వారా తిరిగి లేచి స్వస్థత పొందింది. దేవునికి స్తోత్రం. ఆయనను వేడుకోవటంలో కూడా తెలుసుకొని వేడుకోవాలి.